TDP Janasena పొత్తులో ఇప్పటికే సీట్ల విషయంలో ఇద్దరికీ ఇంతవరకు క్లారిటీ లేదు. సో ఇలాంటి సమయంలో కొత్తగా మీరు పార్టీలో చేరితే మిమ్మల్ని ఆదరిస్తారా?
పవన్ కళ్యాణ్ గారికి 24 ఎమ్మెల్యే సీట్లు, 3 ఎంపీ సీట్లు ఇవ్వటం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా చక్కగా దాన్ని సమర్థిస్తూ మాట్లాడారు. ఎన్ని సీట్లు తీసుకున్నాం అది ముఖ్యం కాదు, ఎంతమందిని గెలిపించుకున్నాం అది ముఖ్యం అని చెప్పేసి ఆయన చాలా గొప్ప మెచ్యూర్డ్ పొలిటీషియన్ లాగా మాట్లాడారు. నేను రియల్లీ అప్రిషియేట్ that. మనకేం నెంబర్ తీసేసుకొని దాంట్లో మనం ఫోకస్ చేయలేక మనం దాంట్లో కొన్ని ఓడిపోయే పరిస్థితి కన్నా మనకు అనుకూలంగా ఉన్న సీట్లు తీసుకొని 100కి 100 98% స్ట్రైక్ అన్నాడు, స్ట్రైక్ రేట్ ఉండాలన్నాడు. అంటే ఆయన ఉద్దేశం 24లో 23, 22 గెలవాలి, ఈ 3 పార్లమెంట్లో గెలవాలి, పార్లమెంట్లో జనసేన జెండా ఎగరవేయాలి. ఒక్క సీటుతో మనం ఉన్నాము, దాన్ని 23కు పెరగడం అనేది చిన్న విషయం కాదు. ఇలా మన రాజకీయం ఎదుగుతూ వెళ్ళాలి, మెట్టు మీద మెట్టు ఎక్కువ వెళ్ళాలి, నిచ్చెనలో కూడా కొద్ది కొద్ది ఎక్కుతూ వెళ్ళాలి అనే ఒక చాలా మెచ్యూర్డ్గా, అసలు అంత బ్రాడ్ మైండ్ ఒక రాజకీయ నాయకుడు మాట్లాడటం అనేది చాలా ఎంతో ధైర్యం, దమ్ము ఉండాలి అని క్లియర్గా చెప్పా. దాంట్లో నేను జనసైనికులు ఏమన్నా దానికి తక్కువగా కేటాయించాలని ఫీల్ అయినా కానీ కొంతమేర కొంతకాలానికి వారు కూడా వాస్తవాలు గ్రహించి ముందుకెళ్తారు. కానీ జనసేన టీడీపీ బలంగానే పయనిస్తాను నేను నమ్ముతున్నాను. ఇక సీట్లు, నా సీటు వ్యవహారానికి వస్తే నేను గుంటూరు నుంచి అడుగుతున్నాను, అవకాశం గుంటూరు నుంచే పోటీ చేస్తానని చెప్తున్నాను, ఇచ్చినా కానీ మరి గుంటూరు స్థానాలు ఇంకా వాళ్ళు ప్రకటించలేదు. చూద్దాం, ఏమైనా ప్రకటిస్తే గుంటూరు టౌన్లో ఏమైనా అవకాశం వస్తుందేమో వేచి చూస్తాం.